హలో అండి, నమస్తే. Welcome to the Success Spotlight. ఇదైతే మన Adilabadలోని తిరుపల్లిలో ఉన్నటువంటి శ్రీ రామాలయము, బ్రాహ్మణ్ సమాజ్ వారిది. ఇక్కడ ఈరోజు ఎలక్షన్స్ నడుస్తున్నాయి బ్రాహ్మణ్ సమాజ్ వాళ్ళవి. అయితే ఆ ఎలక్షన్స్ సంగతి ఏంటో, ఆ, అంటే ఎన్నేళ్ళకోసారి ఎలక్షన్స్ నిర్వహిస్తారు, ఎవరెవరిని ఎన్నుకుంటారో వారిని అడిగి మనం తెలుసుకుందాం.
Adilabad జిల్లా సమస్త బ్రాహ్మణ సంఘం అధ్యక్ష సభ్యులకు నమస్కారం. ఈరోజు Adilabad బ్రాహ్మణ జిల్లా సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి. దీనికి శాంతియుత వాతావరణంలో అందరి సహకారం ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఓటు హక్కుని మూడేళ్లకు ఒకసారి మా Adilabad జిల్లా బ్రాహ్మణ సంఘం ఎన్నికలు జరుగుతాయి. దీన్ని అందరూ వినియోగించాలని ప్రార్థన. ఎవరి ఏ గ్రూపు నిలబడ్డా, సిద్ధాంతాలు వేరైనా, ఆశయాలు వేరైనా మేమంతా ఒకటే. సంఘం అంటేనే సంఘటితంగా ఉండడం. ఈ సంఘం యొక్క ఆశయాలు సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి అందరూ కలిసి ప్రయత్నం చేస్తాం. ఎవరు నిలబడ్డా ఎవరికి భేదం లేకుండా అందరం కలిసి పనిచేస్తున్నాము. అందరం కలిసి మున్ముందు కూడా పని చేయాలని కోరుకుంటున్నాము. అందరూ సకాలంలో వచ్చి ఓటు హక్కును వినియోగించాలని ప్రార్థిస్తున్నాము. Adilabad జిల్లా బ్రాహ్మణ సంఘం ఓట్ల సంఖ్య పద పన్నెండు వేల పన్నెండు వందల పంతొమ్మిది ఓట్లు. దీంట్లో మూడు పోస్టులు ఎన్నికల ద్వారా జరుగుతాయి. President, general secretary, cashier. Cashier ఒక ఆయన అన్నపూర్ ఎలక్ట్ అయ్యారు. ప్రెసిడెంట్కు జనరల్ సెక్రటరీకి ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో మహిళలు ఆరు వందల పైన ఉన్నారు. మీ, ఆ, పురుషులు కూడా ఆరు వందల సుమారుగా ఉన్నారు. ఇద్దరు ఈక్వలే ఉన్నారు. ప్రెసిడెంట్కు ముగ్గు ఇద్దరు, జనరల్ సెక్రటరీ ముగ్గురు క్యాండిడేట్లు పోటీ చేస్తున్నారు.
ఎంత పర్సెంటేజ్ అయింది ఇప్పటివరకు?
ఇప్పటికి ట్వంటీ పర్సెంట్
ట్వంటీ పర్సెంట్ ఓట్లు అయినాయి.
అయిపోయినాయి. ఈ త్రీ వరకు కొనసాగుతుంది.
పొద్దున సెవెన్ థర్టీ సెవెన్ నుంచి త్రీ థర్టీ వరకు ఎన్నికలు ఉంటాయి.
త్రీ థర్టీ వరకు.
ఇప్పటి వరకు ట్వంటీ పర్సెంట్ ఎలక్షన్లో ఓట్లు పోలింగ్ అయినాయి.
ఓకే.
సంతోష్ గారు ఉన్నారు. అలాగే వీరితో పాటు తాతోడే రవీందర్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే జనరల్ సెక్రటరీకి విశ్వాస్ నిర్మల్కర్ గారు ఉన్నారు. అలాగే పవన్ చిల్లప్ప గారు ఉన్నారు. నేను అనగా క్యాషియర్ ట్రెజరర్గా పోటీ చేశాను. నాది అన్అపోజ్డ్గా గెలవడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు జి దత్తాత్రేయ్, రిటైర్డ్ తహసీల్దార్. నాకు ఈ బ్రాహ్మణ్ సమాజ్ Adilabad వాళ్ళు నన్ను ఎన్నుకున్నారు as a chief election officer to conduct election on election. The date has been fixed on fourteen four two thousand twenty four.
It started at seven A M and now the percentage is thirteen point eighty three, one sixty six vote vote out of twelve seventy. Smoothly running the voting system, there is no problem. Seven A M to three thirty వరకు ఇది పోలింగ్ ఉంటుంది. పోల్డ్ అయినాక immediately after closure of three thirty the votes will be counted and and results will be announce after count.
ఈరోజే కౌంటింగ్ ఉంటుందా? okay
Every three years I'm giving percentage of vote.
Okay. మళ్ళీ వాళ్ళకి ఎన్నుకున్న వాళ్ళని ఎప్పుడు అంటే ప్రమాణ ఓకే,
మళ్ళా డేట్ డిసైడ్ చేస్తాం. ప్రమాణ స్వీకారం.
ప్రమాణ స్వీకారం డేటు తర్వాత ఉంటుంది, కానీ వాళ్ళకు ఎలక్షన్ అయినాక క్యాండిడేట్కు మేము ఎలక్టెడ్ సర్టిఫికేట్ ఇస్తాం
thank you.
ఇమీడియట్గా.
ఈ ఎలక్షన్ రిజల్ట్ అయితే ఈరోజు సాయంత్రమే మూడున్నర నాలుగు గంటలలోపు తెలిసిపోతుందని చెప్తున్నారు. నాలుగు గంటలకు ఇట్లా తెలుస్తుందని చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళకి ప్రమాణ స్వీకారం అని తర్వాత చేస్తారట. ఎలక్షన్ సర్టిఫికేట్ అయితే అంటే గెలిచిన వారికి సర్టిఫికేట్ అయితే ఈరోజు అందజేస్తామని వారు చెప్తున్నారు. ఈరోజు సాయంత్రం మళ్ళీ రిజల్ట్తో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు సెలవు, నమస్కారం.